దగ్గర నుంచి ఆ కుటుంబం ఏం చేయబడుతుంది చెప్పాలి? పోతీఫర్ ఇంట్లోకి వచ్చిన దగ్గర నుంచి, యోసేపు అడుగు పెట్టిన దగ్గర నుంచి ఆ కుటుంబంలో ఏం జరుగుతుంది చెప్పండి? దీవెన వస్తుందంట. పది రూపాయలు పెట్టుబడి పెడితే పదివేలు వస్తున్నాయంట. ఏంటి వెయ్యి రూపాయలు చీటీ కడితే చెప్పాలి లక్ష రూపాయలు వస్తున్నాయంట. లాటరీ తగిలినట్టుగా ఒకదాని వెనకాల ఒకదాని వెనకాల ఒకటి ఒకదాని వెనకాల ఒకటి ఆశీర్వాదం వస్తూనే ఉంది. అప్పుడు ఈ పోతీఫర్ ఏం చేశాడు అని అంటే, నా కుటుంబంలో ఏదో జరుగుతుంది సంథింగ్, ఆశీర్వాదాలు బాగా వస్తున్నాయి, ఏంటి కారణం అని చెప్పేసి శకుని గాండ్రకు చూపించాడంట. జాతకాలు చూపిస్తారు కదా ఆ రోజుల్లో. శకుని గాండ్రకు చూపిస్తే వాళ్ళు అన్నారంట, అయ్యా మీ ఇంట్లోకి పలానా టైంలో పలానా సమయంలో ఒక వ్యక్తి అడుగు పెట్టారు, అడుగు పెట్టిన రోజు నుంచి మీ ఇంటికి ఆశీర్వాదం వచ్చింది, మీ ఇంటికి దీవెన వచ్చింది, ఆయన నమ్మకమైన మనుష్యుడు అన్నారంట. బిగ్గరగా చప్పట్లు కొట్టి దేవుని నామమున మహిమపరుద్దాం. హల్లెలూయా. ఎవరు వచ్చారు ఆ సమయంలో? ఎవరు వచ్చారని చూస్తే ఆ కుటుంబంలోకి ఎవరు వచ్చారు? యోసేపు అనేటువంటి ఆయన వచ్చారు. యోసేపు అనే మాటకు అర్థం ఏంటి చెప్పాలి? యోసేపు అనే మాటకు అర్థం ఏంటి? ఫలించెడి కొమ్మ. నువ్వు నమ్మకంగా ఉంటే నువ్వే ఫలించుదువు గాక, నువ్వు నమ్మకంగా ఉంటే నువ్వే ఆశీర్వాదం పొందుకుందువు గాక, నువ్వు నమ్మకంగా ఉంటే నువ్వే దీవెన పొందుకుందువు గాక. దగ్గరగా చప్పట్లు కొట్టి దేవుని నామమున మహిమపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చెప్పండి, యోసేపుని ఎవరి దగ్గర తీసుకెళ్ళాడు? శకుని గాండ్ర దగ్గరికి వెళ్ళి తీసుకెళ్ళి చూపించాడు. ఆ రోజుల్లో శకుని గాండ్ర చెప్పేదంతా జరిగేది. ఈ రోజుల్లో జరుగుద్దా చెప్పాలి? ఈ రోజుల్లో జరుగుద్దా? ఈ రోజుల్లో జరగదు. ఆ రోజుల్లో జరిగేది. ఎందుకు జరిగేది? ఆ రోజుల్లో ఎందుకు జరిగేది? ఈ రోజుల్లో ఎందుకు జరగట్లా? మేఘ శకునం చూసేవాళ్ళు, మనుషులు చూసి శకునం చెప్పేవాళ్ళు, సోది చెప్పేవాళ్ళు. ఈరోజు కూడా సోది చెప్పించుకుంటారు కొంతమంది, మన దగ్గర కూడా ఉన్నారు. హల్లెలూయా. ఏం జరగకపోతే సోది చేసిండు, అమ్మే దా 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 చెప్పు, సోదులు చెప్పు, ఆడు అలాగ అయిపోయాడమ్మో, ఈడు ఎలాగ అయిపోయాడమ్మో, మీ ఇంట్లో అది నిజమే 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 అంటారు. పేరులోనే ఉంది కదా, ఏంటది? అయినా సరే వింటారు. దాని పేరేంటంట చెప్పండి అమ్మ, గట్టిగా చెప్పండి. మీరు వినేది ఏంటి? అంతే కదా. అయినా సరే మీరు దానికి ఏమిస్తారు? డబ్బులు ఇచ్చి చెప్పు చెప్పు చెప్పు, మా తాత చచ్చిపోయాడు ఈ మధ్యలో ఇక్కడ తిరుగుతున్నాడో తిరగట్లేదా, చెప్పు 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 అంట. అసలు ఆవిడకంటే ముందు వీళ్ళే ఆతృత పడతారు. ఓహో ఈవిడ బాగానే ఇంటేస్తుంది, ఓహో వీళ్ళ తాత చచ్చిపోయాడు అనుకుంటుంది, కొంచెం భయపెట్టాలని. అవునమ్మా మీ తాత చచ్చిపోయాడు, నేను బట్టలు పెట్టమన్నాడు, పిండి వంటలు చేసుకురమ్మన్నాడు, మందంటే బాగా ఇష్టమంట, ఒక క్వార్టర్ కొనుక్కురమ్మన్నాడు అని ఆవిడ లిస్ట్ అంతా చెప్పుకుంటుంది. హల్లెలూయా. చెప్పి ఎవరికి ఇస్తావు? ఎవరికి వద్దు, నా దగ్గరకు తీసుకురా, నేను నీకేం చేస్తాను ఆ రోజుని శాంతి పూజ చేసి ఇవన్నీ నేను తీసుకెళ్తా, ఐదు వేలు అవుద్ది. సరే ఐదు వేలైనా పర్లా, మా తాత మాత్రం తిరిగి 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 ఆత్మ శాంతించి ఏం చేయాలి చెప్పండి అమ్మా? ఆత్మ శాంతించి వైకుంఠం వెళ్ళిపోవాలి, సంతోషంగా ఉండాలంటారు. హల్లెలూయా. కాబట్టి ఆ రోజుల్లో జరిగేది ఈ రోజుల్లో జరగదు. ఎందుకని చెప్ప